నేను మండే నైట్ రాత్రి పన్నెండు గంటలకి కాలు స్లిప్ అయి పడ్డాను, లేవలేకపోయినా. మా అపార్ట్మెంట్లో మా అబ్బాయి ఫ్రెండ్ ఒక ఆయన వచ్చారు. మా అబ్బాయి ఇద్దరు కలిసి వాళ్ళు ఎంక్వైరీ చేసి నెక్స్ట్ జెన్ హాస్పిటల్ ఆర్థోపెడిక్స్ బాగుంటుందని చెప్పారు. అంబులెన్స్లో తీసుకొచ్చారు, ఇక్కడ కార్లో తీసుకొచ్చారు, అడ్మిట్ చేశారు. ఆ నైట్ ఇమీడియట్గా డాక్టర్స్ వాళ్ళు చేయగలిగినంత ఫస్ట్ ఎయిడ్ లాగా అరేంజ్ చేసేసారు. కాస్త పెయిన్ రిలీఫ్ ఇచ్చింది. పెయిన్ కిల్లర్స్ అవి ఇచ్చిన తర్వాత ఎమ్మటే సెలైన్ స్టార్ట్ చేశారు ఐసీయూలో. Next day morning doctor Sandeep గారు వచ్చి అన్ని రిపోర్ట్స్ అన్ని చూసుకుని, ఎక్స్రేలు అవి చూసుకుని, చేద్దామండి సర్జరీ, కాకపోతే మీరు అంతకుముందు మీ హార్ట్ ప్రాబ్లంకి బ్లడ్ థిన్నర్స్ వాడుతున్నారు, ఆ బ్లడ్ థిన్నర్ వల్ల మీకు సర్జరీ అప్పుడు బ్లడ్ ఎక్కువ పోతుంది, అందుకని రెండు రోజులు వెయిట్ చేసి చేద్దామని మొన్న ఫ్రైడే సర్జరీ చేశారు. చాలా బాగుంది సర్జరీ, చాలా హ్యాపీగా ఉన్నాను నేను. డాక్టర్ సందీప్ సారు, వాళ్ళ అసిస్టెంట్స్, ఇక్కడ casualty doctors, nursing staff, paramedical staff, everybody అందరూ కూడా చాలా చక్కగా నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. అలాగే క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ కూడా, ఆయాలు నాకు కావాల్సిన అన్ని సర్వీసెస్ చాలా వాలంటీర్ చేశారు. I am very thankful to all the staff, doctors, nursing staff, paramedical staff and class four employees, NextGen Hospital. I am highly thankful.